Welcome back to Lakshmiramaneeyam. శ్రీరామనవమిని ఏ విధంగా చేసుకున్నామో ఈ వీడియో ద్వారా వివరిస్తాను. ముందుగా అయితే పసుపు గణపతికి పూజ చేశాము. మూడు జంటలు అయితే కూర్చున్నాము పీటల మీద. తర్వాత దీప రాధనతోటి దీపజ్యోతిని వెలిగించి కళ్యాణాన్ని అయితే స్టార్ట్ చేశాము. ఇలా ఐదు కుండలను పెట్టేసి తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ దిక్పాలకులకి పూజ చేశారు. తదనంతరం ఇలా పూజ అనంతరం అందరికీ కూడాను ముగ్గురు మూడు జంటలకి కూడాను ఒక రెండు కుండలను ఇచ్చి ఆ కుండల్లో ఉన్నటువంటి వాటర్ని చూడమని ఇచ్చారు. మా చేతులకి కట్టుకునే కంకణాలకి అదేవిధంగా ఈ ముగ్గురు జంటల్లో మగవాళ్ళు కూర్చొని ఉన్నారుగా వాళ్ళకి జంధ్యం అనేది వేశారు. ఆ జంధ్యంకి పూజ అయితే చేశారు. తద తదనంతరం ఇట్లా అందరికీ కూడాను కంకణాలు అయితే కట్టారు. జెంట్స్కి అయితే అయ్య అయ్యగారు కట్టారు. ఇక లేడీస్కి అయితే మాత్రం వాళ్ళు వాళ్ళ హస్బెండ్ కట్టేశారు. ఇలా కంకణాలు కట్టిన తర్వాత పెద్ద అయ్యగారు వచ్చేసి అందరికీ కూడాను ఆశీర్వాదం ఇచ్చారు. పాత యజ్ఞోపవీతాన్ని తీసివేసి కొత్త యజ్ఞోపవీతాన్ని గాయత్రి నామంతో, గాయత్రి మంత్రంతో, గాయత్రి మంత్ర ఉచ్చారణతో మళ్ళీ కొత్త యజ్ఞోపవీతాన్ని ముగ్గురు కూడా వేసేసుకున్నారు.
ఇది కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి మణిబాసికమును నుదుటను గట్టి
తర్వాత మేమందరం కలిసి గుడిలో ఉన్నటువంటి అమ్మవారి దగ్గర, సీతామాత దగ్గర కుంకుమార్చన అయితే చేసాము. కుంకుమ పూజ అయితే చేసాము. కుంకుమతోటి పసుపుతోటి అమ్మవారికి పూజ చేసాము.
నుదుటను గట్టి పారాణిని పాదాలకు పెట్టి
ఆ కుంకుమని అందరూ కూడా అలంకరించుకున్నాము. అలాగే పూజకు వచ్చిన భక్తులు కూడా ఆ కుంకుమని పెట్టుకున్నారు. తర్వాత ఒక ఐదు మూకుళ్ళు తీసుకుని దాంట్లో ఒక పుట్టమన్నును అయితే వేశారు. ముందు రోజుగానే నవధాన్యాలు నానబెట్టి పెట్టారు. ఆ నవధాన్యాలని పుట్ట మట్టిలో కలిపేసి పెట్టించారు. లెవెన్త్ డేన ఇవి గుడిలో పెట్టి ప్రత్యేకంగా పూజ చేస్తారట. ఇంకేముంది, తెరను అడ్డంగా పెట్టారు అంటే అమ్మవారు వస్తుందని అర్థం. ముందుగా అయితే ముత్తైదులు కొబ్బరి బొండాన్ని తీసుకొని వస్తూ ఉన్నారు. తర్వాత మా వాడలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడాను జెంట్స్ అమ్మవారిని ఎత్తుకొని వస్తున్నారు. వధువు రానే వస్తుంది చూడండి. అందాల తల్లి, చక్కని చుక్క రాముల వారి పక్కన వచ్చి కూర్చుంది. ఎంత ముచ్చటగా ఉందో చూడటానికి.
అయ్యగారు స్వామివారి కోసం యజ్ఞోపవీతాన్ని రెడీ చేస్తున్నారు. ఈసారి కూర్చున్న దంపతుల్లో మేమిద్దరమే పెద్దవాళ్ళం. ఏదైనా పూజ ఈసారి మాతోనే స్టార్ట్ అయిపోయింది. తర్వాత అమ్మవారిని తీసుకొని వచ్చినటువంటి పెద్దలందరికీ కూడాను మా అందరి చేత కూడా తాంబూలాలు ఇప్పించారు. అప్పటికే టైము టూ ఓ క్లాక్ దాకా అవుతుంది. పాపం అందరూ కూడా ఆడవాళ్ళందరూ కూడా వచ్చి అంత ఎండున్నా కానీ అలాగే కూర్చొని రాములవారి కళ్యాణాన్ని అలా వీక్షిస్తూ ఉన్నారు. వివాహంలో ముఖ్య ఘట్టాల్లో ఒకటి కన్యాదానం. ఈ విధంగా స్వామివారి పాదాలని గంగాజలంతో కడుగుతూ కన్యాదానం చేస్తూ ఉన్నాము. కొబ్బరి ఒక కొబ్బరి బొండా మీద ఆవు పాలను పోసి కన్యాదానం చేశాము. ఈ విధంగా సీతమ్మ అమ్మవారిని కన్యాదానం చేసాం. మేము చాలా అదృష్టవంతులు అనుకుంటున్నాము. ఈ శ్రీరామనవమి పండుగలో ఈ కళ్యాణోత్సవంలో పాల్గొనడం మా అదృష్టం. సీతారాములిద్దరికీ కూడాను కంకణధారణ అనేది చేశారు. పీటల మీద కూర్చున్న ముగ్గురు జంటలకు కూడాను జీలకర్ర బెల్లం ఇచ్చారు. ఈ జీలకర్ర బెల్లాన్ని మేము శటగోపం మీద పెట్టి పూజ చేశాము.
జానకి దోసిట కెంపుల ప్రోవై కెంపుల ప్రోవై
అమ్మవారికి కట్టబోయే మంగళసూత్రాలకి మా చేతుల మీదుగా కుంకుమార్చన అయితే జరిగింది. తదనంతరం అందరూ వచ్చిన భక్తులందరికీ కూడాను ఒక కొబ్బరి చిప్పల్లో ఈ సూత్రాలను పెట్టి అక్షింతలను పట్టుకొని వెళ్ళి అందరూ వచ్చిన భక్తులందరికీ ఇచ్చారు. తదనంతరం అందరికీ కూడాను అమ్మవారి సూత్రాలను చూపించి రాములు వారు అమ్మవారి మెడలో తాళి కట్టడం అయితే జరిగిపోయింది. తదనంతరం ముందుగా మేము స్వామివారి అమ్మవారిగా భావించేటువంటి ఇక్కడ షట్గోపురం మీద తలంబ్రాలు అయితే పోసాము. ఇలా తలంబ్రాలు పోస్తున్నప్పుడు చాలామంది వచ్చి కూడా వాళ్ళ పవిటి కొంగును పట్టుకొని ఆ తలంబ్రాలు పట్టుకుంటున్నారు. ఎందుకని నేను తర్వాత అడిగాను. అడిగితే వాళ్ళు ఏమని చెప్పారంటే, ఎవరైతే ఇంట్లో కళ్యాణం అవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళు ఈ విధంగా వచ్చేసి ఈ తలంబ్రాలని తీసుకొని వెళ్తారంట. అలా చాలామంది కూడా వచ్చి మేము అట్లా తలంబ్రాలు పోస్తుంటే వారి పవిటి కొంగులను అక్కడ పెట్టేసి ఆ అక్షింతలను అట్లా పట్టుకొని ఆ తలంబ్రాలను అట్లా పట్టుకొని వెళ్ళిపోతున్నారు.
నీలపురాసై ఆణి ముత్యములు తలంబ్రాలు ఆణి ముత్యములు తలంబ్రాలుగా శిరముల మెరసిన సీతారాముల కళ్యాణము చూతమురారండి. సీతారాముల కళ్యాణము చూతమురారండి.
ఇలా మొత్తం మూడు సార్లు ఈ విధంగా తలంబ్రాలను పోసాము. తదనంతరం మా తర్వాత మిగతా రెండు జంటలు కూడా అలాగే తలంబ్రాలు పోసేశారు. అలా పోస్తున్న ప్రతిసారి కూడాను ప్రతి ఒక్కళ్ళు కూడా చాలామంది చాలామంది అంటే చాలామంది క్యూ లైనే కట్టారు ఆ తలంబ్రాలని పవిటి కొంగులో పట్టుకొని తీసుకొని వెళ్ళడానికి. ఇంకా తదనంతరం మేము ఇంట్లో తీసుకొని వచ్చినటువంటి వడపప్పు, పానకం, పరవాన్నముని స్వామివారికి నైవేద్యంగా చూపించి తర్వాత హారతి అనేది ఇవ్వటం జరిగింది. అదేవిధంగా కమిటీ వాళ్ళు కూడా వడపప్పు పానకాన్ని తయారు చేశారు. ఈ విధంగా శ్రీరామనవమిని పూర్తి చేసుకున్నాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching my video.